ప్రస్తుతం మనం యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మండల్ పీపల్పాడు గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నాం. బీజేపీ జిల్లా మహిళా మోర్చా ఉపాధ్యక్షురాలు నూనె మాధవి యాదవ్ మేడం గారితో ఉన్నాం. ప్రస్తుతం ఆ మేడంని మనం ఇంటర్వ్యూ చేయడం జరుగుతుంది.
నా పేరు నూనె మాధవి యాదవ్. నేను బీజేపీ మహిళా మోర్చా జిల్లా ఉపాధ్యక్షురాలు.
మేడం, ప్రస్తుతం కేంద్రం ప్రవేశపెడుతున్న పథకాలు ఏ విధంగా మన గ్రామానికి, మండలానికి, జిల్లానికి అందుతున్నాయి మేడం?
గ్రామాలల్లో సరిగా కేంద్రం ప్రవేశపెట్టిన ఎన్నో పథకాలు ఉన్నాయి, కానీ అవి రానియకుండా కాంగ్రెస్ ప్రభుత్వం అడ్డుకుంటుంది. గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా అడ్డుకుంది, కానీ అవి నేరుగా కొన్ని చోట్ల వస్తూనే ఉన్నాయి. ప్రజలు కొందరు ఇదైతేనే ఉన్నారు. చాలా వరకు అయితే మన కేంద్రం నిధులతోటే గ్రామాలు అభివృద్ధి చెందినాయి. ఇప్పటి వరదాకైతే రాష్ట్రం నుంచి అయితే నిధులు రాలేదు. పోయిన 5 సంవత్సరాల నుంచి రాలేదు. ఇప్పుడు ఎక్కిన కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి కూడా అభివృద్ధి అనేది ఏదీ లేదు. గ్రామాలల్లో సర్పంచులు లేక గ్రామ అభివృద్ధి అస్తవ్యస్తంగా ఉన్నది.
కేంద్రం ప్రవేశపెట్టినటువంటి పిఎం కిసాన్ సమ్మాన్ యోజన నిధులు కానీ, పిఎం కిసాన్ బీమా యోజన నిధులు, బీమా యోజన పథకం అవి ఇంప్లిమెంటేషన్ గత ప్రభుత్వ హయాంలో ఇంప్లిమెంటేషన్ జరగలేదని ఎంతోమంది రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు మేడం. ప్రస్తుతం ఆ పథకాలు రెండు ఇప్పుడున్న ప్రస్తుత గవర్నమెంట్ ఇంప్లిమెంటేషన్లో జరుగుతున్నాయా?
జరుగుతున్నాయండి. మొన్న కూడా ఇదివరకు 6,000 వచ్చేది పిఎం కిసాన్ పథకంది. ఇప్పుడు 10,000 అయినాయి. ఖాతాలలో పడుతూనే ఉన్నాయి. రైతులు ఎంతో సంబరంగా సంబరపడుతున్నారు.
అలాగే ఆయుష్మాన్ భారత్ కూడా పేద ప్రజలకు, నిరుపేద ప్రజలకు ఆ వైద్య సేవలు అందలేదు. అది ఆ పోయిన గవర్నమెంట్ కూడా ఇంప్లిమెంటేషన్ చేయలేదు. మరి ప్రస్తుతం ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఇంప్లిమెంటేషన్ చేస్తుందా మేడం ఆయుష్మాన్ భారత్ పథకాన్ని?
చేసుకున్నారండి. చాలా వరకు ఆయుష్మాన్ భారత్ ప్రతి గ్రామంలో చేసుకున్నారు. కానీ అది అందటోళ్ళకి అందుతున్నాయి. అయితే చాలా వరకు ఏంటంటే ఈ ప్రభుత్వం మాకు అందనీయకుండా వాళ్ళ పేరు వాళ్ళది వచ్చేటట్టుగా వాళ్ళ స్కీమ్ దాంట్లో మార్చుకునేటట్టు చూస్తున్నారు. ప్రజలైతే అందుతున్నాయి కొందరికి. మాకైతే ఇంకా కార్డులు చేసుకున్నాం, ఇంతవరకు దాకా రానే రానియలేదు మాకైతే.
మేడం, కేంద్రం ప్రవేశపెట్టినటువంటి బేటీ బచావో బేటీ పడావో కార్యక్రమం శ్రీకారం చుట్టారు దేశంలో. అది మన జిల్లాలో కానీ, మండలంలో కానీ, గ్రామాల్లో కానీ ఏ విధంగా అమలు జరుగుతుంది మేడం?
దాని గురించి అయితే మేము కూడా కృషి చేస్తున్నామండి. నరేంద్ర మోడీ గారు మన లేడీస్ గురించి ఎంతగానో అది ఏంటంటే బేటీ బచావో బేటీ పడావో అనేది కార్యక్రమము టీవీలల్లో వచ్చేటి ప్రోగ్రాంలు ప్రతి ఆడవాళ్ళ గురించి ప్రోగ్రాంలు పెడుతూనే ఉన్నారు.
బేటీ బచావో.
కానీ జనాలకు అవగాహన లేకుండా చూస్తలేరు. కానీ మాకు మా శక్తివంతమైన అంతవరకు మా భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా కార్యకర్తలు మాత్రం ప్రతి నెల ఒకరింట్లో కూర్చుండబెట్టి ఆ ప్రోగ్రాం అయితే కంటిన్యూ చేపిస్తున్నాం.
మహిళా మోర్చా బీజేపీ జిల్లా ఉపాధ్యక్షురాలుగా ఉన్నారు మేడం. ఈ మహిళల కోసం ఏ విధమైన రాజకీయాలలో కానీ, విద్యలో కానీ ఏ విధమైన సాధికారత సాధించే విధంగా మీరు మీ మహిళా మోర్చా విభాగం తరఫున మీ కార్యక్రమం ఉండబోతుంది మేడం?
మా మహిళా మోర్చా ఇప్పుడిప్పుడే ఇదవుతుందండి. ఇంతవరకు దాకా మాకు అసలు స్వేచ్ఛ అనేది లేకుండే. కానీ మన ఇప్పుడు 2-3 ఏళ్ళ సంది చాలా వరకు మహిళా మోర్చా అనేది చాలా అభివృద్ధి అవుతుంది. అన్ని రంగాలల్లో ఆడవాళ్ళు అనేది అన్నిట్లలో ముందుండాలనేది మాకు పైనుంచి కూడా మాకు మస్తు సహకారం చేస్తున్నారు. మా భారతీయ జనతా పార్టీ నుంచి కూడా ఉండాలి అని మాకు బండి సంజయ్ గారు అయితే చాలా స్ఫూర్తిదాయకం. మమ్మల్ని అసలు ఇంతవరకు తెచ్చిందంటే బండి సంజయ్ గారు వాళ్ళ ప్రసంగాలు, వాళ్ళది ప్రజా సంగ్రామ యాత్రల నుంచి పాల్గొనడం మాకు అన్ని విధాల మహిళలను ముందుకు రావాలని వాళ్ళకు సహకారం అందిస్తున్నారు. మీరు అన్నిట్లలో ఉండాలనేది మా వాళ్ళ స్ఫూర్తిదాయకంతో అయితే మేమైతే మాకు చేతనైనంత దాకా మహిళలకు ఏవేవి వస్తున్నాయి, మన ఏంటిదంటే అది మహిళా సంఘాలకు రుణాలు వచ్చేది అవన్నీ మేము తెలుసుకుంటున్నాము. అది ఏంటంటే మగవాళ్ళకు ఆడవాళ్ళు ఏదో చేత ఇంట్లో ఏదో ఇది చేస్తున్నట్టుగా షాపులే కానీ ఏదైనా వర్క్ చేసుకోవటానికి మాకు రుణాలు కేంద్రం నుంచి మాకు రుణాలు బ్యాంకులలో ఇదవుతున్నాయి కాబట్టి అలాంటివి కూడా మేము చెప్పగలుగుతున్నాం. కాకపోతే మన ఈ మహిళలకు కూడా ఏమన్నా ఏదైనా కాడ కూడా మేము ముందుంటాం. ఏదైనా కానీ జిల్లా లెవెల్లే కానీ రాష్ట్ర లెవెల్లే కానీ ఆడవాళ్ళకి ఏవైనా అత్యాచారాలు కానీ ఏవైనా అయిన కాడ కూడా మా వాళ్ళు తప్పనిసరిగా మా భారతీయ జనతా పార్టీ ముందుంటుంది. మేము చాలా వరకు కొట్లాడతాం.
మేడం, కేంద్రం ఇటీవల చట్టసభల్లో మహిళలకు 33% రిజర్వేషన్ తీసుకొచ్చింది మేడం. అది ఆ రిజర్వేషన్ తీసుకోవడం వల్ల మహిళలకు ఏ విధంగా లబ్ధి చేకూరుతుంది? వాళ్ళు రాజకీయాల్లో విద్యలో ఏ విధంగా సాధికారత సాధిస్తారు? మరి మహిళల స్పందన ఏ విధంగా ఉంది మేడం?
మహిళలకు పెట్టింది రిజర్వేషన్ మా మోడీ గారే, నరేంద్ర మోడీ గారు. అది దాని నుంచి లేడీస్కి కేటాయించింది కూడా మా భారతీయ జనతా పార్టీ. ఇదివరకైతే ఏ ప్రభుత్వం నుంచి అంతగానం లేదు. అయితే ఇప్పుడు ఈ రిజర్వేషన్ వచ్చిన కాడి ఏ రంగాలనైనా కానీ పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నారు మా లేడీస్. ఈ వార్డ్ నెంబర్ నుంచి ఎమ్మెల్యే దాకా, ఎంపీ దాకా, ఏ దాంట్లోనైనా, ఏ విద్యలనైనా, విదేశాలకైనా, ఎక్కడనైనా, దేంట్లోనైనా రెడీగా ఉన్నారు, సాధిస్తూనే ఉన్నారు, అనుకున్న సాధిస్తూనే ఉన్నారు.
ఇటీవల ఎల్ఐసి సంస్థల్లో మహిళలకు ఏజెంట్లుగా తీసుకొని విడతల వారీగా వాళ్ళకు జీవనోపాధి కల్పిస్తామని కేంద్ర ప్రభుత్వం అంటున్నది మేడం. మరి అది ఎంతవరకు ఆ మహిళలకు చేరువలో మీ మహిళా మోర్చా విభాగం తరఫున మీరు వారికి చైతన్యం కల్పిస్తున్నారు మేడం?
ఇదివరకు కరోనా టైంలో తండ్రి కానీ తల్లి కానీ చనిపోయిన వాళ్ళ పిల్లలకి వాళ్ళకు ఎల్ఐసి తరఫున అవి కొన్ని స్కీములు పెట్టిర్రు మన కేంద్ర నిధుల నుంచి. ఆ స్కీములు చాలా వరకు వాళ్ళకి అందుతూనే ఉన్నాయి. అలాంటివి కూడా కొన్ని చెప్పినాం మేము కూడా చేసుకోవాలని ఇట్లా చెప్పినాము. అన్ని కొన్ని ఇళ్ళ వాళ్ళు అభివృద్ధి ఇదైతేనే ఉన్నారు. వాళ్ళు కొన్ని అయితే అందుతూనే ఉన్నాయి వాళ్ళకు.
మేడం, గత ప్రభుత్వం హయాంలో కానీ ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ప్రతిపక్షాలు కూడా ప్రధాన విమర్శ ఏంటంటే బీఆర్ఎస్ బీజేపీ ఒకటే అంటున్నారు సార్. దాని మీద మీరు స్పందన ఏంటి మేడం?
బీఆర్ఎస్ బీజేపీ ఎట్లా అండి ఒకటి కాదు. మా బీజేపీ ఎప్పుడైనా ఒంటరిగానే పోటీ చేస్తుంది, దేనితోటి కలుపుకోదు. అది మేము కేంద్రంలో పటిష్టంగా ఉన్న వాళ్ళం, మేము వేరే వాళ్ళని ఎవరిని కలుపుకోము. మా భారతీయ జనతా పార్టీ ఏదైనా కొట్లాడటానికైనా సిద్ధమే, దేనికైనా సిద్ధమే. కానీ ఒకరితోటి పొత్తు పెట్టుకుంటానికి మాత్రం అది అసాధ్యం. అంత బలమైన లీడర్లు ఉన్నారు మా దాంట్లో, కొట్లాడే శక్తి ఉంది, దేనికైనా రెడీ అన్నట్టుగా ఉంటారు. మేము వేరే వాళ్ళతోటి పొత్తు అనేది ముచ్చటే లేదు, అది పైనుంచి వచ్చిన మాటనే అది.
మేడం, ఇక్కడ స్థానికంగా మంచి రాచకొండ పోర్టు ఉన్నది, సరళ మైసమ్మ దేవాలయం ఉన్నది, విష్ణుమూర్తి దేవాలయం ఉన్నది. ఇక్కడ భక్తులకు సరైన సౌకర్యాలు లేవు అనేది భక్తులు వ్యక్తపరుస్తున్న సమస్య మేడం. అదేవిధంగా ఆలయాల అభివృద్ధికి ఏ విధమైన తోడ్పాటు ఉంటుంది కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ? మీరు ఈ భక్తుల సౌకర్యార్థం కానీ దాతలు ఇక్కడ ఈ టెంపుల్లకు ఏమైనా సహాయ సహకారాలు అందుతున్నాయి మేడం? అందితే భక్తులకు మేలు జరిగే విధంగా ఏ విధమైన బీజేపీ పార్టీ తరపు నుంచి ఏమైనా కార్యాచరణ ఉంటుందా మేడం?
బీజేపీ పార్టీ తరపున అంటే గుడులకు ఇక్కడ మాకు ఎమ్మెల్యే కానీ ఎంపీలు కానీ మాకు ఉంటే మేము తప్పనిసరిగా కొట్లాడి అన్ని నిధులతోటి ప్రజలకు సరైన సదుపాయాలు కల్పించడానికి సహకారం ఉంటుంటుంది. కానీ మాకు ఇక్కడ అధికారమే లేదా. మేము మా వాళ్ళు మా బీజేపీ తరపున ఎట్లా ఇది ఉంటుంది? ఈ కాంగ్రెస్ ప్రభుత్వము, ఈ బీఆర్ఎస్ ప్రభుత్వము రాచకొండల శివలింగం వెళ్ళి ఇన్నేళ్ళు అవుతుంది, దాని గురించి పట్టించుకున్న ఇదే లేదు. పర్యాటక కేంద్రం చేస్తాం, అది చేస్తాం, ఇదే చేస్తాం అని అన్నీ ఉత్త మాటలే. ఏమైనా కానీ ఓట్లు మన ఎన్నికలు వచ్చినప్పుడు బాగా హామీలు ఇవ్వడం, హామీలు భారీగా ఇవ్వడం, అవి ప్రజలకు వచ్చేది లేదు, చేసేది లేదు. ఇప్పుడు ఇన్నేళ్ళు అవుతుంది కానీ రాచకొండల శివలింగం అట్లనే ఉంటుంది కానీ దాన్ని ఇది చేసినది ఇదే లేదు. ఏమైనా ఆ ఉత్సవాలు వచ్చినప్పుడు వస్తారు, నామగా ఏదో మొక్కుబడిగా ఇది చేస్తారు, ఇది చేస్తాం, అది చేస్తాం అంటారు, అంత ఇదవుతుంది. కానీ పురాతన లింగాలు చాలా ఉన్నాయి, కానీ అవి అంతా అప్పుడు ఎట్లా చేసిరేమో కానీ అట్లాంటి లింగాలను అసంటి గుడులను అసలు పట్టించుకునేదే లేదు. కొన్నిసార్లు ఒక లక్ష్మీ నరసింహస్వామి అని ఆ గుడి నుంచి మా బీజేపీ తరపున డాక్టర్ గంగిడి మనోహర్ రెడ్డి గారు బాగా కొట్లాడి ఆ గుడికి పూర్వవైభవం తెచ్చిర్రు. బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి ఇప్పుడు ప్రస్తుతానికి. నాలుగో బ్రహ్మోత్సవం అది అక్కడ ఉన్నది, అది ఇక్కడ తీసుకున్నారు. అయితే నాలుగో బ్రహ్మోత్సవం, ఐదో బ్రహ్మోత్సవము జరుపుకుంటున్నది. కానీ దాని గురించి మనోహర్ రెడ్డి గారు కొట్లాడి మరి ఆ గుడి ఇది దానికైతే ఆ సహకారం చేసిండు. ఇగో ఇది మొన్ననే అయింది.
మేడం, ఇక్కడ ఈ ప్రాంతంలో రోడ్ల వ్యవస్థ కూడా సక్రమంగా లేదు మేడం. ఆలయాలకు వెళ్ళే దారిలో అయితే మరీ మట్టి రోడ్లు దుమ్ము కొట్టుకుపోతుంది, భక్తులు బాగా ఇబ్బంది పడుతున్నారు మేడం. మీరు మీ బీజేపీ మహిళా మోర్చా పక్షాన ఈ ప్రభుత్వాన్ని ఏమైనా రోడ్ల విషయంలో ఎటువంటి అభివృద్ధి జరగాలని కోరుకుంటున్నారు మేడం?
మాకు ఇక్కడ సరళ మైసమ్మ టెంపుల్ ఉన్నదండి. అక్కడ ప్రతిసారి వారము అనేక మంది భక్తులు వేరొక చోట నుండి, వేరే జిల్లాల నుంచి దర్శనార్థం అమ్మవారికి కోరుకున్న కోరికలు నెరవేరుతాయన్న నమ్మకంతో వస్తుంటారు. కానీ ఆ రోడ్లు మాత్రము ఎట్లా అయినాయి అంటే అసలు ఘోరంగా ఇదైనాయి. దాన్ని పట్టించుకునే ఎప్పుడు ఎన్నికలు వచ్చినప్పుడే రోడ్లు చేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తాం అని అంటారు. కానీ అది తర్వాత మాత్రం అది గాలికి వదిలేస్తారు. ఆ రోడ్లను చూస్తే మీకే తెలుస్తుంది. ఏ ప్రభుత్వమైనా మన అంతకుముందు మన బీఆర్ఎస్ ప్రభుత్వం ఎమ్మెల్యే ఉన్నా అట్లనే ఉంది రోడ్డు. ఇప్పుడైతే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి మన ఈ ఎమ్మెల్యే అయితే ఏం రోడ్లు చేస్తా అన్నాడు కానీ అది చేయనే చేయలేదు, ఏది లేదండి. అసలు మా ఊరి గురించి అసలు సరిగా పట్టించుకున్నదే లేదు, ఏం లేదు, ఏమి ఇది లేదు. ఆ ఎమ్మెల్యే అయిన నుంచి కూడా మాకు ఏమి ఊర్ల గ్రామ అభివృద్ధి లేదు.
మేడం, పోయినసారి జరిగిన ఎలక్షన్లలో బీజేపీ అధ్యక్షుని మార్చడం వల్ల బీజేపీ వెనకబడిపోయింది. రాష్ట్ర అధ్యక్షుని మార్చడం వల్ల అక్కడ అధ్యక్షుని మారడానికి ఏమైనా కారణాలు ఉన్నాయా మేడం?
అవన్నీ నాకు తెలియదండి. కాకపోతే ఏంటంటే మాకు మాత్రం బండి సంజయ్ గారు అధ్యక్షుడు ఉంటే మాత్రం పార్టీ హై లెవెల్ వెళ్తుంది అనేది మాకు రాష్ట్రంలో కూడా చాలా అధికారంలోకి వస్తామనే గట్టి నమ్మకం అయితే ఉన్నదండి.
మేడం, త్వరలో స్థానిక సంస్థ ఎలక్షన్ రాబోతున్నాయి మేడం. ఎలక్షన్ అంటే మద్యం డబ్బు ఏర్లై పారుతుంది మేడం. ఇక్కడ ప్రజలకు ఏ విధమైన చైతన్యాన్ని తీసుకొస్తారు మేడం?
ప్రజలల్లా ఎన్నికలల్లా మంచి నాయకుడిని ఎన్నుకోవాలి. మనకు సహకారంగా అన్నిట్లలో మనకు అనుకూలంగా ఉండి మనకు మన బాధలు, మన కష్టాలు, మనకు ఏవేవి పనులు అవసరమైతాయో అనేది తెలుసుకున్న నాయకుడిని ఎన్నుకోవాలని ప్రచారం చేస్తాం. అలాంటి నాయకుడిని పెడతాం. మేము కూడా మా పార్టీ తరఫున కూడా అలాంటి నాయకుడినే చేస్తాం. మా పార్టీ ఎక్కడున్నా కానీ న్యాయం గురించే పోరాడుతుంది. న్యాయం, ధర్మం కోసం పోరాడతాం కాబట్టి మేము ఎప్పుడు నిజమే మాట్లాడతాం, అబద్ధాలు చెప్పము, అబద్ధపు హామీలు ఇయ్యం. హామీలు ఇచ్చిరంటే అవి నెరవేర్చేదాకా ఊరుకోము. నేను వార్డ్ మెంబర్నైనా సరే కానీ హామీలు ఇచ్చిన కానీ అవి నెరవేర్చిన నేను.
మేడం, మహిళలకు పూర్తి భద్రత జరుగుతుందంటారా ఇప్పుడున్న ప్రస్తుత పరిస్థితుల్లో?
లేదండి, మాకైతే భద్రత బయటికి వెళ్ళాలన్నా కానీ భద్రత చాలా కరువే అయ్యింది. చాలా వరకు ఇదైతేనే ఉన్నాయి, కొట్లాడేది కొట్లాడుతూనే ఉన్నాయి, ఇది చేస్తూనే ఉన్నా కానీ ఈ ప్రభుత్వం అయితే అసలు సెక్యూరిటీ అనేది లేదండి. బయటికి వెళ్ళిన తర్వాత ఇంటికి వచ్చిన దాకా కూడా ఆడవాళ్ళు అనేది జర ఇదే ఉంటుంది. కాకపోతే ఏంటంటే మాకైతే సెక్యూరిటీ లేదు.
యువత ప్రధానంగా డ్రగ్స్ కు బానిస అవుతున్నారు మేడం. యువతలో చైతన్యం తీసుకురావడానికి, మహిళలలో భద్రతా చర్యలు చేపట్టడానికి మీరేమైనా సూచనలు చేస్తారా?
యువత అనేది చెడు వైపున చాలా ఇదే ఉన్నది. కానీ అది దాన్ని కూడా అరికట్టాలని కూడా మేము చాలా వరకు కృషి చేస్తూనే ఉంటాము. మా వంతు సహకారం అయితే మేము చేస్తాం.
Thank you madam. Cameraman రవితో తెలుగు టీవీ దామోదర్.